స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మంచి మనుషులను భగవంతుడు ఎందుకు త్వరగా తన వద్దకు పిలిచేస్తాడు? మంచివాళ్లు ఎందుకు తొందరగా మరణిస్తారు? మంచి మనుషులకు ఎందుకు చెడు జరుగుతుంది? ఎందుకు వాళ్లు బాధల్లో ఉంటారు? స్నేహితులారా, భగవాన్ శివుడు ఈ విషయం గురించి చెప్పారు. మంచి మనుషుల మరణం ఎందుకు తొందరగా జరుగుతుందో ఆయన వివరించారు. మనం తరచు చూస్తాం, మంచివాళ్లు త్వరగా మరణించిపోతారని. దీని వెనక ఒక గొప్ప రహస్యం దాగ ఉంది. గరుడ పురాణంలో జననం, మరణం గురించి ఎన్నో లోతైన రహస్యాలు చెప్పబడ్డాయి. అందులో ఒక రహస్యం ఇది కూడా, మంచి మనుషుల మరణం ఎందుకు తొందరగా జరుగుతుందని. ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే భగవాన్ శివుడు ఒక కథ ద్వారా మాత పార్వతీదేవికి మంచి మనుషుల మరణం గురించి వివరించారు. స్నేహితులారా, ఇది చాలా లోతైన, భావోద్వేగభరితమైన ఆలోచన. చాలామంది తమ జీవితంలో ఎప్పుడో ఒకసారి ఈ ఆలోచనను అనుభవిస్తారు. ముఖ్యంగా మనం ఒక మంచి మనిషిని కోల్పోయినప్పుడు లేదా చెడువాళ్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవిస్తున్నట్టు చూసినప్పుడు ఇలాంటి ఆలోచనలు రావడం సహజం. స్నేహితులారా, జీవనం, మరణం అనేవి ప్రకృతి నియమాలు. వీటిపై మనకు ఎలాంటి నియంత్రణ ఉండదు. కొన్నిసార్లు మంచివాళ్లు తొందరగా వెళ్ళిపోతారనిపిస్తుంది. ఎందుకంటే వాళ్లు లేనిలోటు మనకు ఎక్కువగా తెలుస్తుంది. వాళ్ల ప్రేమ, దయ, మంచితనం ఒక అద్భుతమైన వారసత్వాన్ని మిగిల్చి వెళ్తాయి. దాన్ని మరచిపోవడం కష్టం. స్నేహితులారా, మనం ఒక మంచి మనిషిని కోల్పోయినప్పుడు ఆ శూన్యత చాలా లోతుగా ఉంటుంది. మంచి మనుషులు తమ చుట్టూ ఉన్నవాళ్ల జీవితాల్లో కాంతిలా ఉంటారు. వాళ్ల మంచితనం, సానుభూతి, నిస్వార్థం ఇతరుల హృదయాలను తాకుతాయి. అందుకే వాళ్లు వెళ్ళిపోయినప్పుడు ఆ లోటు ఎక్కువగా అనిపిస్తుంది. మరోవైపు చెడువాళ్లు ఎలాంటి శిక్ష లేకుండా జీవిస్తున్నట్టు కనిపిస్తే న్యాయం జరగలేదని అనిపిస్తుంది. కాని జీవితం ఎప్పుడూ మనకు సరైనదిగా అనిపించేది ఇవ్వదు. కొందరు దీన్ని కర్మచక్రంగా భావిస్తారు. నీవు చేసిన కర్మల ఫలితం నీకు తప్పక వస్తుంది, అది మనకు కనిపించకపోయినా. స్నేహితులారా, మరణ సమయం, దాని విధానం భగవంతుని ఇష్టం లేదా దైవ నియమాలకు లోబడి ఉంటాయి. జీవనం, మరణమీద మనిషికి ఎలాంటి అధికారముండదు. మంచి మనుషుల మరణం తొందరగా జరగడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. కాని జీవితంలో మీరు ఒక విషయం తెలుసుకోవాలి, మరణం తర్వాత మంచి, చెడు కర్మలకు ఏం జరుగుతుందని. మరణం తర్వాత ఆత్మకు దాని కర్మల ఆధారంగా కొత్త జన్మ లభిస్తుంది. మంచి కర్మలు చేసినవాళ్లకు మంచి జీవితం లభిస్తుంది. చెడు కర్మలు చేసినవాళ్లకు కష్టాలతో నిండిన జీవితం లభిస్తుంది. ఎవరి పుణ్యం ఎక్కువగా ఉంటే వాళ్లు స్వర్గానికి వెళతారు. అక్కడ ఆత్మకు దివ్యమైన సుఖం లభిస్తుంది. పాపాలు చేసినవాళ్లను నరకానికి పంపిస్తారు.
అక్కడ వాళ్లు తమ కర్మలకు తగిన శిక్షను అనుభవిస్తారు. మంచి కర్మలు, భక్తితో జీవితాన్ని గడిపినవాడు జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షం సాధిస్తాడు. అతడు పరమాత్మలో లీనమైపోతాడు. స్నేహితులారా, మరణం తర్వాత ఆత్మ నశించదు. దాని కర్మల శక్తి కొత్త జీవితంలో ప్రవహిస్తుంది. మంచి కర్మలు మంచి పునర్జన్మానికి కారణమవుతాయి. చెడు కర్మలు దున్హకమైన పునర్జన్మానికి కారణమవుతాయి. స్నేహితులారా, మంచి కర్మలు చేయడం వల్ల ఆత్మ తేలికైపోతుంది. మరణం తర్వాత ఆత్మకు శాంతి లభిస్తుంది. చెడు కర్మలు ఆత్మపై భారంగా మారతాయి. అవి కొత్త జన్మలో కూడా దాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ విషయం గురించి నేను మీకు ఒక ముఖ్యమైన కథ చెప్తాను. ఈ కథ జ్ఞానంతో నిండి ఉంది. స్నేహితులారా, చాలా కాలం క్రితం ఉజ్జయినిలో విక్రమాదిత్యుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతడు న్యాయపరుడు, దయామయుడైన రాజు. ఎప్పుడూ సత్యం, ధర్మం మార్గంలో నడిచేవాడు. ప్రజల సేవ చేసేవాడు, అవసరమైన వాళ్లకు సహాయం చేసేవాడు. అతని దయ, న్యాయం గురించిన కథలు దూరదూరంగా ప్రసిద్ధమయ్యాయి. ఒకరాత్రి రాజు గాయమైన ధ్యానంలో ఉండగా అతని ముందు ఒక తీవ్రమైన కాంతి ప్రత్యక్షమైంది. ఆ కాంతిలో ఒక యమదూత ప్రత్యక్షమయ్యాడు. విక్రమాదిత్యుడు ప్రశాంతమైన స్వరంతో అడిగాడు, యమదూత, నీవు ఇక్కడ ఎందుకు వచ్చావు? యమదూత తలవంచి, రాజా, నీ జీవన కాలం పూర్తయింది. నిన్ను యమలోకానికి తీసుకెళ్లడానికి వచ్చాను అన్నాడు. రాజు విక్రమాదిత్యుడు నవ్వి, నా కర్మల లెక్క ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు. యమదూత బదులిచ్చాడు, నీ జీవితంలో రెండు రకాల కర్మలు ఉన్నాయి, మంచి, చెడు. నీ పుణ్యం అపారమైనది. నీవు బీదవాళ్లకు ఆసరా ఇచ్చావు, అసహాయులను రక్షించావు, సత్యమార్గంలో నడిచావు. కాని ఏమిటి అని రాజు ఆసక్తిగా అడిగాడు. యమదూత చెప్పాడు, జీవితంలో ఒకసారి నీవు అజ్ఞానంతో ఒక నిరపరాధిని కఠినంగా శిక్షించావు. అది అజ్ఞానంతో జరిగిన కర్మనియమం అటలమైనది. నీ పుణ్యం నిన్ను స్వర్గానికి తీసుకెళ్లగలదు. కాని ఈ పాపం ప్రాయశ్చిత్తం చేయకుండా మోక్షం సాధ్యం కాదు. రాజు విక్రమాదిత్యుడు గాఢంగా ఊపిరి తీసుకుని, నా కర్మఫలం భోగించడం అవసరమైతే నేను సిద్ధంగా ఉన్నాను. కాని ఆత్మకు మోక్షం పొందే మార్గం ఏదైనా ఉందా అని అడిగాడు. యమదూత బదులిచ్చాడు, అవును, మంచి కర్మలు చెడు కర్మల భారాన్ని తగ్గస్తాయి. ఒక వ్యక్తి తన జీవితంలో సత్యం, సేవ, దయ మార్గంలో నడిస్తూ నిస్వార్థంగా తన కర్తవ్యాలను నిర్వర్తిస్తే మరణం తర్వాత మోక్షం పొందగలడు. అప్పుడు విక్రమాదిత్యుడు, నా కర్మల ఫలం నిశ్చయమైతే దాన్ని సంతోషంగా స్వీకరిస్తాను. కాని నా చివరి శ్వాస వరకు మంచి కర్మలు చేస్తూ నా పాపాల భారాన్ని తగ్గస్తాను అన్నాడు. యమదూత రాజు మాటలు విని అదృశ్యమయ్యాడు. మరుసటి రోజు నుండి రాజు విక్రమాదిత్యుడు మరింత ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టాడు.
న్యాయాన్ని సర్వోపరిగా నిలబెట్టాడు. అవసరమైన వాళ్లకు సహాయం చేశాడు. తన జీవితాన్ని పరోపకారంలో మునిగిపోయాడు. అతని మరణ సమయం వచ్చినప్పుడు యమదూత మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఈసారి అతడు నవ్వుతూ, రాజా, నీ కర్మల శక్తి నీ పాపాలను నాశనం చేసింది. ఇప్పుడు నీవు మోక్షానికి అర్హుడివి అన్నాడు. విక్రమాదిత్యుడు ప్రశాంతమైన మనసుతో కళ్ళు మూసుకున్నాడు. అతని ఆత్మకాంతిలో లీనమైపోయింది. స్నేహితులారా, మంచి కర్మలు మరణం తర్వాత కూడా మన ఆత్మను తేలికచేస్తాయి. జీవితంలో తప్పు జరగడం సహజం. కాని సత్యం, దయ, సేవ ద్వారా మనం మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయవచ్చు. మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. భయపడాల్సింది చెడు కర్మలకు. మరణం తర్వాత ఒక ఆత్మ మళ్లీ మనిషిగా జన్మిస్తుంది, మరొకటి జంతువుగా జన్మిస్తుంది. ఆత్మకు మోక్షం లభించే వరకు ఏదో ఒక యోనిలో జన్మించాల్సిందే. స్నేహితులారా, మంచి మనుషుల మరణం ఎందుకు తొందరగా జరుగుతుందనే విషయం గురించి ఒక కథ చెప్తాను. ఒకసారి భగవాన్ శివుడు, మాతా పార్వతీదేవి కైలాసంలో కూర్చుని ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి మనసులో ఒక ప్రత్యేకమైన ప్రశ్న ఉదయించింది. ఆమె దానిగురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఆలోచిస్తోంది. అప్పుడు శివుడు, ప్రియే, నీవు ఏమి ఆలోచిస్తున్నావు అని అడిగారు. పార్వతీదేవి చెప్పింది, స్వామీ, ఒకరోజు నేను భూలోకంలో సంచరిస్తుండగా మంచి మనుషులు బాధల్లో, కష్టాల్లో ఉన్నట్టు చూశాను. కాని చెడువాళ్లు సంతోషంగా జీవిస్తున్నారు. ఈ రోజు నేను అదే గురించి ఆలోచిస్తున్నాను. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఏదైనా గొప్ప రహస్యముందా? మంచి మనుషుల మరణం ఎందుకు తొందరగా జరుగుతుందో కూడా తెలుసుకోవాలని ఉంది. అప్పుడు శివుడు, దేవీ, నీ ప్రశ్న చాలా గొప్పది. నీవు మానవజాతి కోసం అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు వేశావు. నీ ప్రశ్నలకు సమాధానం ఒక ముఖ్యమైన కథ ద్వారా చెప్తాను. ఈ కథను నీవు శ్రద్ధగా విను, నీ ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి అన్నారు. శివుడు ఇలా చెప్పారు, దేవీ, ఈ కథను శ్రద్ధగా వినే ప్రతి మనిషికి జీవితం గురించి ముఖ్యమైన జ్ఞానం లభిస్తుంది. అతని ఎన్నో కష్టాలు తొలగిపోతాయి. పార్వతీదేవి, స్వామీ, ఆ కథ చెప్పండి. నేను శ్రద్ధగా చివరి వరకు వింటాను అన్నారు. అప్పుడు శివుడు కథ చెప్పడం మొదలుపెట్టారు. దేవి, చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ధర్మదత్తుడు అనే రైతు ఉండేవాడు. అతడు చాలా సజ్జనుడు, దయామయుడు, ధర్మపరాయణుడు. అతడు ప్రతిరోజూ తన భూమిని చూసుకోవడమే కాక అవసరమైన వాళ్లకు సహాయం చేసేవాడు. ఆకలితో ఉన్నవాళ్లకు ఆహారం పెట్టేవాడు. ఎల్లప్పుడూ సత్యం, అహింస మార్గంలో నడిచేవాడు. అతనికి ఒక అందమైన భార్య ఉండేది. ఆమె కూడా ధర్మపరాయణురాలు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఒకరినొకరు ప్రేమిస్తూ జీవిస్తుండేవారు.
కాని ఒకసారి ఆ గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి. పంటలు వాడిపోయాయి. ప్రజల వద్ద తినడానికి ధాన్యం లేకపోయింది. అలాంటి సమయంలో ధర్మదత్తుడు తన సంపాదనతో ధాన్యం కొని గ్రామస్తులకు పంచడం మొదలుపెట్టాడు. అతని నుండి ఎందుకు తన కుటుంబం కోసం ధాన్యం దాచుకోవడం లేదని అడిగినప్పుడు అతడు నవ్వుతూ, నా గ్రామం మొత్తం ఆకలితో ఉంటే నేను ఒక్కడినే పొట్ట నింపుకుని ఎలా జీవించగలను అన్నాడు. అతని భార్య కొన్నిసార్లు చింతిస్తూ, స్వామీ, మన భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. ఇంత ధాన్యం పంచిపెడితే రేపు మన వద్ద ఏమి మిగులుతుంది అనేది. ధర్మదత్తుడు నవ్వుతూ, రేపటి చింత భగవంతునిపై వదిలేశాను. ఈ రోజు నేను ఒక ఆకలితో ఉన్నవానికి సహాయం చేయగలిగితే అదే నా అతిగొప్ప పుణ్యం అనేవాడు. అదే గ్రామంలో కాలు అనే మరో వ్యక్తి కూడా ఉండేవాడు. అతడు మోసం, చెడు పనుల్లో మునిగిపోయి ఉండేవాడు. ప్రజలను మోసం చేసేవాడు, ఇతరుల సంపదను కొట్టేసేవాడు. తన సుఖం కోసం ఎవరినైనా హాని చేయడానికి వెనకాడేవాడు కాదు. గ్రామంలో కరువు వచ్చినప్పుడు అతడు తన గిడ్డంగలో ధాన్యాన్ని దాచి ఎక్కువ ధరలకు ప్రజలకు అమ్మడం మొదలుపెట్టాడు. బీదవాళ్లు ఆకలితో చనిపోతున్నారు. కాని కాలుకు అది పట్టించుకునే విషయం కాదు. కాలు తరచూ ధర్మదత్తుడిని ఎగతాళి చేసేవాడు. అరే ధర్మదత్తా, నీవు పుణ్యాత్ముడిలా నటిస్తావు. చూడు, నీ దానధర్మం నిన్ను ఎక్కడికీ తీసుకెళ్లదు. చివరికి నీవే ఆకలితో చనిపోతావు అనేవాడు. కాని ధర్మదత్తుడు ఈ మాటలకు లెక్కచేయకుండా తన పరోపకార కార్యాలను కొనసాగించాడు. ఒకరోజు ధర్మదత్తుడు అకస్మాత్తుగా జబ్బుపడ్డాడు. గ్రామస్తులు చాలా ప్రయత్నించారు. కాని అతని ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. చివరికి ఒకరోజు అతడు ప్రాణాలు విడిచాడు. గ్రామం మొత్తం శోక సముద్రంలో మునిగిపోయింది. అందరూ అనుకున్నారు, ఇంత మంచి మనిషిని భగవంతుడు ఎందుకు తీసుకెళ్లాడు? ధర్మదత్తుడు వంటి సజ్జనుడు ఇంత తొందరగా ఎందుకు మరణించాడు? కాని కాలువంటివాళ్లు ఇంకా సుఖంగా జీవిస్తున్నారు. ధర్మదత్తుడి ఆత్మ స్వర్గానికి చేరుకున్నప్పుడు అతన్ని యమరాజు దర్బారుకు పిలిచారు. ధర్మదత్తుడు చేతులు జోడించి, ప్రభూ, నేను జీవితాంతం మంచి పనులు చేశాను. అయినా నా మరణం ఇంత తొందరగా ఎందుకు జరిగింది అని అడిగాడు. యమరాజు నవ్వుతూ, పుత్రా, నీ మునుపటి జన్మలలో కొన్ని పాపాలు మిగిలి ఉన్నాయి. అవి ఈ జన్మలో తీర్చుకోవడం అవసరం. నీ మంచితనం, పుణ్యం చాలా గొప్పవి. అందుకే ఆ పాపాలు త్వరగా నశించాయి. కాబట్టి నిన్ను తొందరగా పిలిచాను, ఈ సంసార దుఃఖాల నుండి విముక్తి చేసి స్వర్గసుఖాన్ని అనుభవించేలా చేయడానికి అన్నారు. ఆ తర్వాత యమరాజు, కాలువంటివాళ్ల విషయమేమిటంటే, వాళ్లు ఈరోజు సుఖం అనుభవిస్తున్నా అది వాళ్ల మునుపటి పుణ్యాల ఫలం. ఆ పుణ్యం అయిపోయిన తర్వాత వాళ్ల పాపాలు వాళ్లకు శిక్ష విధిస్తాయి అన్నారు. ధర్మదత్తుడి ఆత్మ భగవంతుని చరణాల్లో లీనమై అతడు మోక్షం పొందాడు.
ఇక కాలు ఎక్కువ కాలం జీవించాడు. కాని అతని లోభం, చెడు కర్మల ఫలం అతనికి తర్వాతి జన్మలో భోగించాల్సి వచ్చింది. స్నేహితులారా, కాలు జీవితంలో ఎప్పుడూ పుణ్యకార్యం చేయలేదు. అతడు ఎన్నో పాపాలు చేశాడు. బీదవాళ్లను దోచుకోవడం, అవసరమైనవాళ్లకు సహాయం చేయకపోవడం, స్వార్థం కోసం ఇతరులను అవమానించడం. అతని మరణం తర్వాత అతని ఆత్మ యమలోకానికి చేరుకుంది. అక్కడ చిత్రగుప్తుడు అతని జీవిత కర్మల లెక్కలను చూపించాడు. చిత్రగుప్తుడు, కాలు, నీవు మునుపటి జన్మలో ఎన్నో పాపాలు చేశావు. నీ కర్మల ఫలం నీవు తర్వాతి జన్మలో భోగించాలి అన్నాడు. కాలు ఆత్మ భయపడి, ఈ పాపాల నుండి తప్పించుకునే మార్గం ఏదైనా ఉందా అని వేడుకున్నాడు. చిత్రగుప్తుడు గంభీరమైన స్వరంతో, ప్రతి ఆత్మ తన కర్మల ఫలాన్ని భోగించాల్సిందే. ఇప్పుడు నీ కొత్త జీవితం ఈ సంసారంలో మొదలవుతుంది అన్నాడు. కాలు తర్వాతి జన్మ గోపాల్ అనే వ్యక్తిగా ఒక బీద కుటుంబంలో జన్మించాడు. అతని జీవితంలో దుఃఖాలు ఎన్నో ఉన్నాయి. తల్లిదండ్రులు జబ్బులతో ఉండేవారు. ఆహారం కోసం ఇతరుల భూముల్లో కూలి చేయాల్సి వచ్చేది. పెద్దయ్యాక అతడు ఎన్నోసార్లు తన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాడు. కాని ప్రతిసారి విధి అతనికి వ్యతిరేకంగా ఉండేది. అతను ఎక్కడ పనిచేసినా అవమానాలు ఎదురయ్యాయి. కొందరు అతన్ని మోసం చేశారు. కొన్నిసార్లు ఆకలితో నిద్రపోవాల్సి వచ్చేది. ఒకరోజు గ్రామంలో కరువు వచ్చింది. ప్రజలు ఆకలితో తడమాడసాగారు. గోపాల్ ఎవరినైనా సహాయం కోసం అడిగాడు. కాని ఎవరు ముందుకు రాలేదు. గత జన్మలో కాలు ధర్మదత్తుడిని, గ్రామస్తులను ఎలా చూశాడో అలాగే ఇప్పుడు అతనితో ప్రవర్తించారు. అతనికి తన గత జన్మలో చేసిన చెడు పనులు గుర్తులేవు. కాని కర్మఫలం అతన్ని వెంటాడింది. అతను సహాయం కోసం వెళ్ళినప్పుడు ప్రజలు అతన్ని తోసుకుని వెళ్ళమనేవారు. గతంలో అతడు ఇతరులతో కఠినంగా ఉండేవాడు. ఇప్పుడు అదే విధంగా భోగించాడు. ఒకరోజు గోపాల్ తీవ్రంగా జబ్బుపడి గ్రామంలోని ఆలయం బయట స్పృహ తప్పి పడిపోయాడు. అక్కడ ఒక సాధువు వచ్చి అతనికి నీళ్లు తాగించి సంరక్షణ చేశాడు. గోపాల్కు స్పృహ వచ్చినప్పుడు అతడు సాధువును అడిగాడు, స్వామీ, నా జీవితం ఇంత కష్టంగా ఎందుకు ఉంది? నేను ఏ పాపం చేశాను? సాధువు ధ్యానం చేసి, పుత్రా, ఇవన్నీ నీ గత జన్మ కర్మల ఫలం. నీవు ప్రజలను ఆకలితో ఉంచావు, వాళ్లను దోచావు, ఎవరికీ సహాయం చేయలేదు. ఇప్పుడు ఆ దుఃఖం నీకు అనుభవమవుతోంది అన్నాడు. గోపాల్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతడు సాధువు పాదాలపై పడి, స్వామీ, ఇప్పుడు ఏమీ చేయలేనా? నా కర్మలను సరిదిద్దుకోలేనా అని వేడుకున్నాడు.
సాధువు వివరించాడు, ప్రతి కర్మకు ఫలముంటుంది. కాని నీవు సచ్చిదానందంతో పశ్చాత్తాపం చేసి సేవ చేస్తే నీ పాపాలు తగ్గవచ్చు. ఇప్పటినుండి మంచి కర్మలు చేసి ఇతరులకు సహాయం చేసి ప్రాయశ్చిత్తం చేస్తే నీ భవిష్యత్తు మారవచ్చు. ఆ రోజు నుండి గోపాల్ తన జీవితాన్ని మార్చుకున్నాడు. అతడు కూలి పనిచేసేవాడు. కాని తన సంపాదనలో కొంత భాగం అవసరమైన వాళ్లకు దానం చేసేవాడు. జబ్బుపడినవాళ్ల సేవ చేసేవాడు. జంతువులను చూసుకునేవాడు. ప్రతి ప్రాణిలో భగవంతుని చూడసాగాడు. క్రమంగా అతని జీవితంలో సుఖం రాసాగింది. అతని కర్మల ఫలం మారసాగింది. అతని మరణం సమయంలో అతడు ఒక సంతుడిగా ఈ లోకాన్ని విడిచాడు. తర్వాతి జన్మలో అతడు పుణ్యాత్మగా జన్మించి శాంతి, ఆనందాన్ని అనుభవించాడు. స్నేహితులారా, ప్రతి కర్మకు ఫలం తప్పక లభిస్తుంది. చెడు కర్మలు దుఃఖాన్ని, మంచి కర్మలు సుఖాన్ని తెస్తాయి. తన చెడు కర్మల నుండి పాణ్యం నేర్చుకుని మంచిగా మారే ప్రయత్నం చేస్తే మనిషి తన విధిని మార్చుకోగలడు. శివుడు పార్వతీదేవితో, దేవీ, మంచి మనుషుల మరణం తొందరగా జరగడానికి కారణం వాళ్లు తమ మిగిలిన కర్మల ఫలాన్ని త్వరగా భోగించి ఈ సంసార దుఃఖాల నుండి విముక్తి పొందుతారు. చెడువాళ్లు తమ పాపాల కారణంగా సంసార బంధాల్లో ఇంకా చిక్కుకుని తమ చెడు కర్మల ఫలాన్ని పూర్తిగా భోగస్తారు అన్నారు. పార్వతీదేవి తలవంచి, స్వామీ, నా మనసులోని ప్రశ్నకు నీవు సమాధానం చెప్పావు. ఇప్పుడు నాకు అర్థమైంది, మరణ సమయం పుణ్యం, పాపాల సమతుల్యతపై ఆధారపడి ఉంటుందని అన్నారు. శివుడు నవ్వుతూ, దేవీ, కర్మచక్రం అటలమైనది. దీని నుండి ఎవరూ తప్పించుకోలేరు, మంచివారైనా చెడ్డవారైనా. కాని మంచివాళ్లు తొందరగా విముక్తి పొంది పరమాత్మ సమీపంలో చేరుతారు. మంచి మనుషుల మరణం తొందరగా జరగడమంటే వాళ్లు సంసార బంధాల నుండి విముక్తి పొందే సమయం ఆసన్నమైందని సూచన. వాళ్ల పుణ్యం వాళ్లను త్వరగా మోక్షం వైపు తీసుకెళ్తుంది. చెడువాళ్లు తమ పాపాల కారణంగా ఈ సంసారంలో ఇంకా బంధించబడతారు అన్నారు. స్నేహితులారా, ఈ విధంగా శివుడు పార్వతీదేవికి మంచి మనుషుల మరణం గురించి వివరించారు. స్నేహితులారా, మనసు యొక్క సత్యం, మంచితనం ఎప్పటికీ వృథా కాదు. ఇది ఒక ఆరాధన. దాన్ని భగవంతుడు స్వయంగా వెతుకుతాడు. వయసు పెరిగే కొద్దీ మనకు అర్థమవుతుంది, మన జీవితంలో అర్థంలేని వాళ్లకు మనం వ్యర్థంగా ప్రాధాన్యత ఇచ్చామని. విజయం బలంతో వస్తే అర్జునుడి సారథిగా భీముడు ఉండేవాడు, శ్రీకృష్ణుడు కాదు. ఎలాంటి పరిస్థితిలోనైనా కోపంపై నియంత్రణ నేర్చుకోవాలి. కోపం వచ్చినప్పుడు మనిషి నియంత్రణ కోల్పోతాడు, ఆవేశంలో తప్పు నిర్ణయాలు తీసుకుంటాడు. దీనివల్ల తర్వాత పశ్చాత్తాపం ఎదురవుతుంది.
సరళమైన స్వభావం ఉన్నవాడిని బలహీనుడిగా భావించడం తప్పు. సరళత అతని సంస్కారం, బలహీనత కాదు. ప్రతి మనిషి తనలోని గుణాలు, దోషాల గురించి ఆత్మపరిశీలన చేసుకోవాలి. దీని ద్వారా తనలోని మంచి, చెడు తెలుస్తుంది. అందుకే కొంత సమయం ఒంటరిగా గడిపి ఆత్మపరిశీలన చేయాలి. మనిషికి తన కర్మలకు తగిన ఫలం లభిస్తుంది. కాబట్టి ఫలితం గురించి ఆలోచించకుండా కేవలం కర్మలపై దృష్టి పెట్టాలి. సరైన పని చేయడానికి ధైర్యమున్నవాడు తప్పు చేయడానికి భయపడడు. ఓపిక పట్టండి, మీకు న్యాయమైనది తప్పక లభిస్తుంది. జీవితంలో శాంతి కావాలంటే ఇతరుల గురించి ఫిర్యాదు చేయడం కాకుండా మనల్ని మనం మార్చుకోవాలి. విజయం కోసం కష్టపడండి, ఆగపోవద్దు. ప్రపంచం ఓడిపోమన్నప్పుడు ఆశ ఒక్కసారి మళ్లీ ప్రయత్నించమని చెవిలో చెబుతుంది. గాయపడిన పక్షి ఇక్కడ ఎవరైనా ఉన్నారు, కాని మళ్లీ ఎగిరినవాడే జీవనం. జీవితం ఒక సంఘర్షణ, కాని దాని దృశ్యం అద్భుతం. విజయం, ఓటమి మీ ఆలోచనపై ఆధారపడి ఉంటాయి. ఓడిపోతాననుకుంటే ఓడిపోతారు, గెలుస్తానని నిశ్చయిస్తే గెలుస్తారు. మీ ఆలోచనను ఆ శిఖరానికి తీసుకెళ్లండి, అక్కడ నక్షత్రాలు కూడా తలవంచుతాయి. శాంతంగా ఒక చోట కూర్చోవడం నేర్చుకున్నవాడికి జీవితంలో ఏదీ అసాధ్యం కాదు. సంఘర్షణ మనిషిని బలపరుస్తుంది. కష్టాలతో పోరాడడం నేర్పిస్తుంది. మీరు మీపై నమ్మకం లేకపోతే ఇతరులు ఎందుకు నమ్ముతారు? తల్లిదండ్రుల సహవాసం అనమూలమైనది. నిరాశ చెందవద్దు. నీ సమయం బలహీనమైనది, నీవు కాదు. నీ కలలను అంతం చేయొద్దు. ధైర్యంతో ముందడుగు వేయండి, నీ గమ్యం నీకు లభిస్తుంది. ఒంటరిగా ఎదగడానికి ప్రయత్నించు, కాఫిలా నీవే అవుతావు. నీ రెక్కలను విప్పు, ఇంకా ఎగురు, ఆకాశం నీదే. జీవితం ఎప్పుడూ రెండో అవకాశం ఇస్తుంది, దాన్ని రేపు అంటారు. కొత్త ఆకులు రావాలంటే పాతవి రాలాలి. అలాగే కష్టాలు లేకుండా మంచి రోజులు రావు. గమ్యం చేరకపోతే బాధపడవద్దు. జీవిత పాన్యాలు మార్గాల్లో లభిస్తాయి, గమ్యంలో కాదు. నీ కలలను ఎవరితో చెప్పకు, వాటిని సాధించి చూపించు. ప్రజలు వినడం కంటే చూడడానికి ఇష్టపడతారు. సరైన సమయంలో తాగిన చేదు ఔషధం జీవితాన్ని తీపిగా మారుస్తుంది. స్నేహితులారా, జీవితం మిమ్మల్ని ఏడిపిస్తే మీ పాపాలు క్షమించబడ్డాయని అర్థం చేసుకోండి. జీవితం నవ్విస్తే మీ ప్రార్థనలు ఆమోదించబడ్డాయని తెలుసుకోండి. మాటలు, వ్యక్తులు ఒకేలా ఉంటాయి, కాని వాటి అర్థం మారుతుంది. మనల్ని ప్రేమించేవాళ్లకు మనం ఎప్పుడూ సరైనవాళ్లమే, కాని ఆడంబరం చేసేవాళ్లకు మనం ఎప్పుడూ తప్పు. సంఘర్షణ ఎప్పటికీ అంతం కాదు, ప్రతిరోజూ దానితో పోరాడాలి. కలలు కనడంలో తప్పులేదు, కాని మేల్కొన్న తర్వాత నడవడం ముఖ్యం. చివరి శ్వాస వరకు ప్రయత్నం చేయాలి.
గమ్యం లభించినా, అనుభవం లభించినా రెండూ అమూల్యమైనవి. జీవితంలో సవాళ్లు అందరికీ రావు, ఎందుకంటే విధి కూడా విధి ఉన్నవాళ్లనే పరీక్షిస్తుంది. మన సొంతవాళ్లే మనల్ని దోచుకుంటారు, ఎందుకంటే మన హృదయంలో బలహీనత ఎక్కడ ఉందో బయటివాళ్లకు తెలియదు. జీవితం చాలా అందమైనది. ఒక్కోసారి నవ్విస్తుంది, ఒక్కోసారి ఏడిపిస్తుంది. కాని జీవిత సందడిలో సంతోషంగా ఉన్నవాడి ముందు జీవితం తలవంచుతుంది. కఠిన పరిశ్రమం విజయాన్ని తెస్తుంది, సోమరితనం ఓటమిని, అహంకారం కష్టాలను తెస్తుంది. ఇష్టం నెరవేరకపోతే కోపం పెరుగుతుంది, నెరవేరితే లోభం పెరుగుతుంది. కాబట్టి జీవిత పరిస్థితుల్లో ఓపికను నిలబెట్టడమే శ్రేష్టం. ఎత్తైన శిఖరాలకు చేరేవాళ్లు మార్పును ఆలోచించేవాళ్లే. ఆశను వదలొద్దు, అదే గమ్యానికి చేరే సరైన మార్గం. ఓటమిని సులభంగా అంగీకరిస్తే అందరూ ఓడిపోతారు, కాని ఆగకుండా ప్రయత్నిస్తే విజయం సొంతమవుతుంది. నీవు ఎంత దూరం చూడగలవో అక్కడి వరకు వెళ్ళు, అక్కడికి చేరిన తర్వాత మరింత దూరం చూడగలవు. బలంతో గెలవలేని దాన్ని బుద్ధితో గెలవవచ్చు. జీవితంలో ప్రతి చిన్న భాగం నీ విజయంలో పెద్ద భాగం అవుతుంది. నీవు విజయవంతమైనా, విఫలమైనా ప్రజలు నిన్ను విమర్శించడం ఆపరు. జీవితంలో ప్రతి ఉదయం కొన్ని షరతులతో వస్తుంది, ప్రతి సాయంత్రం కొన్ని అనుభవాలను ఇచ్చివెళ్తుంది. స్నేహితులారా, ఈ కథ మీ హృదయాలను తాకినట్టయితే మన ఈ ప్రయాణంలో మాతో చేరండి. ఈ కథలు, జీవిత సత్యాలు మీకు ఇంకా చేరువ కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ హృదయంలో భగవాన్ శివుడి పట్ల భక్తి ఉంటే కామెంట్లో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. మీ జీవితంలో శాంతి, సంతోషం నిండాలని ఆ శివుడిని ప్రార్థిస్తున్నాను. మనం మళ్లీ కొత్త కథతో, కొత్త జ్ఞానంతో కలుద్దాం. అప్పటి వరకు మీరు ఆనందంగా, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.